జీవీఎంసీ అరవై ఐదవ వార్డు వాంబే కాలనీ గరుడాద్రి కొండపై వెలిసిన శ్రీ వైకుంఠ వెంకటేశ్వర స్వామి ఆలయంలో ఆలయ ధర్మకర్త మంత్రి మంజుల, ఆలయ చైర్మన్ దొడ్రమణ ఆధ్వర్యంలో ఏతపాలెం వాస్తవ్యులు సంపంగి సూరిబాబు జ్ఞాపకార్థంగా వారి కుటుంబ సభ్యుల ఆర్థిక సహాయంతో అన్న సమారాధన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కోరిన కోరికలు తీర్చే దైవం వెంకటేశ్వర స్వామి అని ఏడు వారాల పాటు స్వామివారిని దర్శించుకుంటే సకల సౌభాగ్యాలు కలుగుతాయి అన్నారు. ఉత్తర ద్వారంలో వెలసిన వైకుంఠ వెంకటేశ్వర ఆలయం వాంబే కాలనీ వెంకటేశ్వర స్వామి ఆలయం అని అన్నారు. ప్రతి శనివారం అన్న సమారాధన కార్యక్రమం నిర్వహించడం స్వామివారి కృప అన్నారు. ఆలయ అభివృద్ధిలో ప్రతి ఒక్కరూ పాలు పంచుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నాయకులు సంపంగి ఈశ్వరరావు, సంపంగి చాముండేశ్వరి, సంపంగి శ్రీధర్, సుగుణ, సతీష్, లక్ష్మి, వినయ్ మరియు ఆలయ కమిటీ సభ్యులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
వెంకటేశాయ ఓం నమో శ్రీనివాసాయ. అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు వైకుంఠ వెంకటేశ్వర స్వామి ఈ యొక్క గాజువాకలో స్వయంభూగా వెలిసినటువంటి స్వామి. సాక్షాత్తు మనం ఎన్నో ఆలయాలకు వెళ్ళి దర్శన భాగ్యం పొందుతాం, కానీ ఇక్కడ విశేషం ఏంటంటే స్వామి సాక్షాత్తు ఉత్తర ద్వారాన్ని వెలిసినటువంటి స్వామి గాజువాకలో ఈ గరుడాద్రి కొండపై కూర్మ రూపం అంటే నక్షత్ర తాబేలు రూపంలో స్వామి ఇక్కడ అవతరిస్తూ, మరి స్వామి పుట్టడమే తులసివనంలో పుట్టాడు. మరి అంతటి మహాభాగ్యం మన కన్నలారా చూసే భాగ్యం ఇక్కడ దక్కుతుంది. ఎందుకంటే స్వామికి ఇక్కడ వేలాది మంది భక్తులు వచ్చిన ప్రతి శనివారం కూడా మరి అలాగే చక్కగా ఏర్పాట్లు చేస్తూ ఈ ఆలయ ట్రస్ట్ ద్వారాగా, ఈ ఈ యొక్క ఆలయ సేవకుల కమిటీ ద్వారాగా మరి అందరూ ఎంతో మంది భక్తుల విరాళాలు ఇచ్చిన దాతలతో ఎవరు ఇచ్చినా ఇవ్వకపోయినా ఏ రోజు ఏ నిమిషం ఏ ఏ సంవత్సరం ఏ నెలలో ఏది ఆగకుండా నిర్వహించినటువంటి ఆలయ చైర్మన్ గారు కానీ, మా ఆలయ కమిటీ సభ్యులు కానీ, ఈ ఆలయానికి ఇచ్చిన డోనర్లు కానీ చాలా చక్కగా అద్భుతంగా నడిపిస్తూ ఉన్నారు. ఏ ఏరియాతోని సంబంధం లేదు, ఎందుకంటే అన్ని ఏరియా ఒక భక్తులు అనేసరికి అన్ని ఏరియా వాళ్ళు వచ్చి ఆ స్వామి తాలూకా విశేషం తెలుసుకొని ఇందులో భాగస్వాములు అవుతూ ఉన్నారు. వారందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే ఈ స్వామికి ఒక విశేషమైన కథ కూడా ఉంది. ఎందుకంటే తిరుమల తిరుపతిలో ఫస్ట్ దర్శనం అలాగే ఒక యాదకుల యాదవుల కుటుంబానికి చెల్లుతుందంటారు. ఈ ఆలయ కొబ్బరికాయ కొట్టింది కూడా ఒక యాదవ కుల కుటుంబ సభ్యుడే. మరి ఆ యొక్క జోగు దండేటప్పుడు ఈ ఆలయానికి బోని కొట్టింది కూడా ఆ యొక్క యాదవుల కుటుంబమే. అందుకు ఈ స్వామికి ఎంతటి మరి అంత అన్య అంత విశిష్టమైన ఒక కథ కూడా ఉన్నది ఈ స్వామికి. మరి అందుకు భక్తులందరూ కూడా మరి సహకరించి మరి కుల మత రాజకీయాలు ఆలయాల దగ్గర కాకోకుండా అది ఏ టయాన్ని ఏ సందర్భాన్ని అక్కడ ఓడుకుంటే బాగుంటది. ఈ ఆలయానికి ప్రతి ఒక్కరూ కూడా, ప్రతి హిందూ బంధువులందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా సహకరించి ఈ వైకుంఠ వెంకటేశ్వర స్వామి ఆలయానికి అందరూ మీ వంతు సపోర్టు సహకారాలు కూడా మంచి మనసుతో అందిస్తే మనం శాశ్వతం కాదు, ఆలయం అన్నది ఎప్పటికీ శాశ్వతంగా నిలిచి ఉంటది. ఆ పుణ్యమైన కార్యక్రమంలో మనుషులకి తెలిసినా తెలియపోయినా భగవంతుడికి తెలుస్తుంది కాబట్టి ఏడేడు తలా తరాల వరకు కూడా ఆ పుణ్యఫలం మనకు కాస్తూ ఉంటుందని ప్రతి ఒక్కరికి నా యొక్క వారి పాదాభివందనాలు తెలియచేసుకుంటూ స్వామివారి కరుణా కటాక్షాలు వారందరికీ కూడా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే రానున్న రోజు సప్త ద్వారాల్లోంచి స్వామి దర్శన భాగ్యం ఇచ్చే అంగరంగ వైభవంగా జరిగిన వేడుకలను కూడా అందరూ భాగస్వాములు అవుతారని కోరుకుంటున్నాను. జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ.